ఇగో నా బిడ్డ పుష్పలత.
ఇది బిడ్డ అదే కూడా పాసిక తిడ్డ గిట్లుంది.
ఏ బిడ్డను.
బిడ్డనా? అయితే ఇట్లా తల్లి లేదా?
ఓ తల్లి లేని పిల్లని గౌరవంగా చదువుకున్నా, నువ్వు గట్ల చేయకు.
ఆకుని సార్ తల్లి కూడా ఎట్లా పుట్టింది పోరేది?
ఏ పుట్టినాక చచ్చిపోయిందిరా.
మరి చెప్పు మరి.
వీడో మెంటలోడు మొబైల్.
అవును కదా?
ఇగో నా కొడుకు వీడియో తీస్తాడు ఆడే.
అవును. అంటే వాళ్ళు పోరాలి అంటే ఇప్పుడు చూస్తే ఒక బిజినెస్ పెట్టినా అన్ని
రత్నకళ.
బిజినెస్ ఇప్పుడు ట్రెండ్ అదే నడుస్తుంది.
రెండు. సరే అయితే అయ్యా రాజా, ఇది గవర్నమెంట్ బడి కాదు, ప్రైవేట్ బడి కాబట్టి లచ్చకలు కట్టాలి. లచ్చకలు.
ఏ నీకు జీతం ఎంత ఇస్తున్నారు?
చక్కలంటే
నా జీతంతో నీకేం పని లేదు, పైసలు కట్టి పీకాలి కానీ ఇస్తావా?
నీకు అంతకంటే ఎక్కువ ఇస్తా నేను.
సరే లక్ష ఇస్తారు, ఇంకో 2 లక్షలు ఇస్తావా?
మూడు ఇస్తా పో.
ఓకే రైట్. అయిపోయిన గీత తీరు ఇచ్చినాక అయితే ఇక్కడ ఉన్నావు అనుకో, అమ్మాయిలు ఒళ్ళి పడుతుంది కనుక గోయింగి పిల్ల ముంగడు కమింగు.
బాపు పోతున్నావా?
ఏందిరా
పోతున్నా బిడ్డ, నువ్వు మంచిగా చదువుకో.
నీ అవ్వ సారు చూస్తే భయం అవుతుంది బావా.
ఎందుకే
ఎందుకే?
సారీ పెద్దవునా
ఏంటి?
ఏంటి పెద్దగుంది నీళ్ళు బొర్ర వేట?
సారు గుడ్లు పెద్దవు.
ఏ
నేను ఏడ్చా కన్ను గుడ్లు.
ఏం గుడ్లు? ఏం గుడ్లు? కన్ను గుడ్లు కాకుండా కొద్దిగా హైబ్రిడ్ ఇస్తున్నావు, అన్ని పెద్దలు ఉంటాయి లాగి పెంచారు వాళ్ళకి. ఓకేనా? సరే మీ కొడుకు అక్కనే ఉంటాడు, ఆడు వీడియో తీసుకుంటా.
మా వాళ్ళ తమ్ముడు అన్న ఉంటాడు. ఇప్పుడు ఈడ తమ్ముడు, ఇప్పుడు ఈడ అన్న అన్న.
ఆహా ఇప్పుడు ఈడే. సరే ఓకే, నన్ను నువ్వు కూర్చో, బాబు కూర్చో. ఇట్లా సార్ దండం పెట్టురా, ఇట్లా దండం పెట్టు సార్కు. నువ్వు పెట్టే దండం ఏనుకుంటా తొండం, పిచ్చి పిచ్చి నువ్వు చేసినావు అనుకో ఎక్కితే కోదండం. అర్థమైందా? నోరు మీద దోవలు వస్తాయి.
మళ్ళా మళ్ళాను.
ఇటు నువ్వు పెట్టే నమస్కారం నమస్కారం సంస్కారం నీకు లేనట్టుంది, నీకు నేర్పుతాయి ఇప్పుడు. సిడౌన్ కూర్చోవాలరా చిట్టి.
అంటే
చెప్పరాసి ఊరికి లోటాగా సరిపోదు, బాటిల్ పట్టుకురా. వారితే సకల ముఖం పెట్టుకో సన్నాసి, సకల ముఖం పెట్టుకోవాలి. ఎందుకు అత్తరు బడికి అర్థం కాదు. Stand up.
అంటే ఏంటి?
లేసుడు లేసుడు అంటే పెద్ద రాక ఫోన్ పట్టుకు లేచి పీకే ఆయన, దీనికి వేరే అర్థం ఉంటుంది. Sit down, stand up, sit down, sit down, sit down, sit down.
అమ్మ నీ చదువు చల్లగుండా గిదే నీ చదువు.
నువ్వు శిక్షణ క్రమశిక్షణ ఇలా ఫస్ట్ పీరియడ్ కాబట్టి ఇది ముఖ పరిచయాలు అంటారు. ఇవి చదువు తర్వాత అదే వస్తుంది. ఫస్ట్ క్రమశిక్షణ.
ఓ నీ చదువు సత్యనాశనం గాను.
ఏ పిల్లని చూడు పిలిపోని చూడు అంటారు అట్లా. నాకు నువ్వు పిల్లని చూస్తున్నా, నీ పిలిపోయింది నాకు అర్థం అవుతలేదు. సరే ఇట్రా, నీ కిడ్నీలు వాసిన పిల్ల పట్టుకున్నా ముట్టుకోలే, దీన్ని పట్టుకున్నట్టు ముట్టుకుడు వేరే ఉంటుంది.
నన్ను ముట్టుకోకు, పట్టుకోకు.
అయితే బల్లకి వచ్చినప్పుడు క్రమశిక్షణ చాలా బాగుంది. నీ పేరు చెప్తే అక్కడ ఎక్కిస్తా.
నా పేరు ఎక్కడా?
ఎక్కడ అంటావా? ఎక్కడ అడగవా? రిజిస్టర్లా మంచిగా చదివినా అనుకో అక్కడ గిన్నెస్ బుక్ వస్తుంది ఎక్కిస్తా, లేకుంటే గిన్నె చేతిలో పెడతా.
నీదంటనా? అమ్మో,
అట్లా కాకుంటే బోకే.
ఏ బోకి చేతిలో పెడతావా? బోకే పట్టుకుని ఎవడాలి రాజన్న గుళ్ళ అక్కడ కూర్చోవాలా?
నువ్వు మంచిగా చదువుకుంటే ఓకే, లేకుంటే చేతిలో పెడితే బోకే. బోకే ఎందుకంటే తెలుసా, కొండగట్టు కొమరవెల్లి ఐలాండ్ కాడ గుళ్ళకాడ కూర్చొని అడక తింటావు.
ఎందుకు?
ఇంతకుముందు ఆయన చెప్పినట్టు మంచిగా చదువుకుంటే మంచిగా ఉంటుంది అన్నాడు, లేకుంటే మళ్ళీ పీక కూడా అయితే పోది రాకు.
అమ్మో నేను బీగా
సరే పీకకుంటే నేను చెప్పినట్టు నేను ఓకేనా?
ఇంట.
సరే నీ పేరు చెప్పు.
నా పేరా? నా పేరా తెప్పించుకో.
చాలా బాగుంది పేరు. ఎన్ని రోజులు పెట్టుకొని
కా.
కాదే గిసోది తల్లిదండ్రుల పేర్లు పెట్టిన పేరు ఉంటుంది, అదొకటి ఇదొకటి ఏదో చెప్పు. నీ పేరు
నా పేరు పుష్పలత అని చెప్పనే చెప్పనే.
మీరు చదవరా చెప్పకూరి ఒక్కరు ఇక్కడ ఇక్కడ మర్చిపోరి.
మళ్ళీ
మీ అన్నగారి పేరేం పేరు?
ఆయన పేరు రత్నకాల మహారాజు అని చెప్పనే చెప్ప.
రక్తకళ మహారాజు పుష్పలత ఇద్దరు కలిసి కమల పిల్లలు పుట్టినాక మీ అమ్మ చనిపోయింది.
చచ్చిపోయింది.
నన్ను మాత్రం చంపకు చెప్తున్నా, చెప్పినట్టు అంతే.
చంపులే.
బల్లకృష్ణుడి పేరు చెప్పిన వాటి నా పేరు తెలియదా నీకు?
చెప్పు.
నా పేరు సత్యనారాయణ సారు. ఏం పేరు?
సత్యనారాయణ సారు.
నా పేరు సత్యనారాయణ సారు. నాకుంది ఒక కారు, కారు డ్రైవర్ పేరు బూరు. వాడు ఎక్కగా తీస్తాడు డోరు, పొంగ పొంగ ఇస్తాడు గేరు. దాని గురించి కేసీఆర్, దాని కొనుకొచ్చిన రాష్ట్రం బీహారు. నీకైనా అర్థమైందా బెకారు?
ఒక్క ముక్క కూడా అర్థం కాలే.
సారు ఇంకొకటి, బండి ఇద్దరు చెప్పరాశులు అంటే ఒకడు పుట్టింది సింహరాశి, ఆయన పేరు పెట్టిన చెప్పరాశి. ఏంది?
చెప్పరాసి.
ఆయన పుట్టింది సింహరాశి, అందుకే ఈయన పేరు చెప్పరాశి.
బాబు చదువు కన్నా పేర్లతోనే చెప్తున్నావు సార్.
చోప్ కొట్టక ముందు ఏడుతున్నా మెంటల్లారా. ఇంకొకటి ఇంకోని పేరు చెప్పాలి, ఇద్దరు చెప్పరాశి కాబట్టి బడి పెద్దది అట్లా. అక్కడ గంట కొడితే ఇక్కడ రాదు, ఇక్కడ కొడితే అక్కడ రాదు, ఎక్కడ గంటలు అక్కడనే కొట్టి బల్లే అట్లుంటుంది అన్నట్టు.
అమ్మో.
అయితే ఇంకొని పేరు గుంట, బల్లె కొడతారు గంట. పిచ్చి పిచ్చి అది చేసిన అనుకో అందుకున్నాడు తుంట. అర్థమైందా పెంట? నాతో నీకు పెద్ద తంట. ఇట్రా బడిలో కాయం ఉంది.
అర్థం అవుతుంది. ఉంది.
ఆ పురాణ దొడ్డికాయ కొద్ది ఇట్లా కడుతూనే ఉంటుంది.
ఆయన పేరే పేరు.
ఈ యొక్క కడుగుడు చూసాయి, ఆమె పేరు పెట్టిన కడుగు. ఇప్పుడు నీకేం కావాలన్నా అడుగు అడిగే.
నా గుడ్డు, నా గుడ్డు కావాలి.
ఏం గుడ్డు? ఏం గుడ్డే?
ఆయమ్మ గుడ్డు.
ఆయమ్మ గుడ్డు పెడతా పిస్తానా? ఆయమ్మ గుడ్డు పెట్టదు. కానీ నువ్వు చిన్నప్పుడు అంగన్వాడికి అయినా ఎప్పుడన్నా అంబాడుకుంటా కానీ బొర్రాడుకుంటా కానీ
పోయినా. ఏ మెల్ల మెల్ల నడుచుకుంటున్నావేనా?
అవే ఎత్తుకుపోయా కదా దించొచ్చింది అన్నట్టు.
దించొచ్చింది.
అక్కడ ఆయమ్మ గుడ్డు పెట్టింది. అక్కడ కాకాలు గుంటుంది ఇట్లా వాళ్ళు ఇట్లా నేర్చుకున్నావా? కాకాలు గుంటారు కట్టె పెట్టియా?
కాకాల గుంతలో కట్టె పెట్టా. ఒక్కడే
కాకాలు గుంటేవరా?
కాకాల గుంతలో గంట పెట్టి.
నువ్వు గంటలు కట్టెలు పెట్టుకుంటుంటావు, ఎవరికి ఎక్కడికి వచ్చినాక మరి ఇక్కడ గంటలు పెడతావు నువ్వు?
ఏం
సరే నానే బల్లె కష్టినా కాబట్టి బల్లె రంగు తెచ్చుకోవాలి. పలక తెచ్చుకున్నావా అని సిల్క?
తెచ్చుకోలేను సారు, సత్యనారాయణ సారు.
మరి పలక తెచ్చుకోకపోతే ఇక్కడ వాళ్ళ పలక రాస్తావు అనుకుంటున్నావు నువ్వు?
పలక పలక మా డాడీ రాంగ రాంగ మా డాడీ కొనిచ్చిండు నిన్న బడికోవాలి కొడుక బిడ్డ రేపని.
నా
పలక అయితే ఇట్లా బొచ్చ మీద పెట్టుకొని పండుకున్నా.
ఏమైందా ఈ పలక?
ఆయనత నేనే బొర్రిన్ను. నా మీదకి మా అయ్య అటు బొర్రిండు, మా అన్నగాడు ఇటు బొర్రిండు.
వీధికి
మేము నేను ఉత్తతన బొరత అయ్యా పక్కన వాడికి పలకత పిచ్చలు పిచ్చలే.
ఏ మెంటల్ దానా, వక్కలు వక్కలు ముక్కలు ముక్కలు చెక్కలు చెక్కలు అనాలి చెక్క మొఖం దానా.
నా గట్టిన నచ్చిన గట్టిన అంట.
అయితే పలక లేకుండా పలక నీకు ఇస్తున్నా కానీ బల్లె రంగు తెచ్చుకోవాలి. బల్బం తెచ్చుకున్నావా?
తెచ్చుకోలే.
ఏం చేసినావు దాన్ని?
రాంగ రాంగ ఈ ముక్కలో పెడితే ఈ ముక్కలకి వెళ్ళి వెళ్ళింది.
ఇంకా నయ్యం, ఇంకా ఎక్కడ మనం ఎక్కడికి వెళ్ళి దాంట్లో కానీ బల్లె కష్టం కాబట్టి ఇలా చెదర పట్టిన చెదర రాలే, నరాలు నరాలు రాలే. ఇక చెదర పట్టిన చెదరని పలక నీకు ఇస్తున్నా. నరాలు నరహరి అంటే ఎట్లా అంటే తెలుసా? వాళ్ళ ఇంటి పేరు నరాలు, ఇంటి పేరు నరహరి.
ఎట్లయిండు?
ప్లస్ చేసి మైనస్ చేసి ఈజ్వల్ ప్లస్ చేస్తే నరాలు నరహరి అయింది.
అమ్మో తల్లి సార్ చదువుల గిందిగానే పేర్లు ఉంటాయి.
ఉంటాయి. వాళ్ళు పలికిచ్చిన బల్బ ఇచ్చిన కుసుడు పెడతా.
అవ్వా అమ్మ
ఏం పెడతా?
ఏం పెడతావు?
అరే ఆలు పెట్టితేనే దరిద్రం. కూర్చో.
కూర్చున్నా.
అట్లా క్రమశిక్షణ లేకుండా జరుపుతా.
అబ్బా సార్ మంచోడు అన్న.
ఓకే, స్టాండ్ అప్, నిల్చో మరి. క్రమశిక్షణ సిడోర్ కూర్చో పెడతా మళ్ళా.
అబ్బా ఏ నీ పెట్టు చల్లకుండా కూర్చొని కూర్చొని కాదు.
కూర్చోమ్మా. ఆలు పెట్టిస్తా, దిద్దాలే, ఓకేనా?
సరే.
అనుకుంటా దిద్దాలే. పలక ఎక్కడ పెట్టుకున్నావు? పలకం ఎక్కడ పెట్టుకున్నావు?
ముందట్నే.
అన్ని ముంగట్నే పెట్టుకున్నావా?
ఆనవ్వా
ఒక్క నిమిషం ఆగమ్మా. ఆను ఆ నీ అవ్వ
ఆనవ్వా నేనేస్తా.
ఆట ఆనవాలట. సార్ అది నీకు పోరికి తెలియదు. ఈ అను
ఈ నవ్వా ఈ
నీ అవ్వ. సరే ఊ.
ఊళ్ళల్లవ్వా.
ఇక బాగా పట్టేటేనవ్వా అంటే అనవ్వ, ఈ అంటే ఇల్లవ్వ, ఊ అంటే ఊరులో ఊకుంటుందా? అంగబెట్టి గుయం పడతారు, అర్థమైందా? నాలి ఇలా ముఖ్య ప్రజలు అన్నీ అయిపోయినాయి, చాలా మంచిగా.
ఓడి చెప్పరాజు గంట కొట్టవరా నువ్వు ఇంకా?
ఓకేనా? గంట కొట్టులుగా చెప్పరాజు ఆడు ఇంకా దుడికాను రా, బాత్రూమ్కి రాలే ఆడిక ఈడు తర్వాత అది.
రాలేదా?
కానీ బల్లెకృష్ణవు కదా, ఇప్పుడు నన్ను ఎవరు సార్ అనుకున్నావు నువ్వు?
సారు ఎవరు?
సార్ను కాదు, సార్ అయితే ఎవరి బాత్రూమ్ పోయిండు. ఆయనకి ఒక్కడికే రకంగా మొత్తం లూజ్ మోషన్స్ అయితే బిడ్డ చెప్పరాజు ఇక్కడ వెళ్ళారు అంటే నేనే గుంట.
అది కూడా నువ్వే, నువ్వు చెప్పరాసేనా?
ఆ గంట కొట్టేది నేనే.
అయ్యా ఇవరకు చదువు కూర్చుంటే పెట్టుడు నిల్చుంటే పెట్టుడు అంతే నువ్వేనా?
నా పేరు ఏం పేరు? గుంట.
గుంట గుంట.
మా ఇంటి పేరు గుంట. పిచ్చి పిచ్చి అయితే అనుకుంటూ ఉంటా. ఆయన పెంట ఆ తల్లిగారు మొత్తుకోయ్యా.